Hi friends, welcome to Sitara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఉగాది కానుకగా రైతులందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ఈ రుణమాఫీకి సంబంధించిన నిధులు అనేది కూడా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో ఈ జిల్లాల వారీగా జమ అవుతాయని, కాకపోతే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. దాదాపుగా 8,000 కోట్ల రూపాయలు అనేది కూడా రుణమాఫీకి సంబంధించి కేటాయిస్తున్నట్లు. అర్హుల విషయానికి వస్తే ఖచ్చితంగా ఈ పత్రాలు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో కానీ లేదా అధికారంలో ఉన్నప్పుడు కానీ ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా పక్క రాష్ట్రాల్లో దృష్టిలో పెట్టుకొని రైతులకు ఎంతో ఆర్థికంగా వెనకబడి ఉన్నారని ఆ రైతులందరికీ కూడా సాయం చేసేందుకు రుణమాఫీని తీసుకొస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి ఎవరైతే పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి దాదాపుగా 2 లక్షల వరకు రుణం అనేది కూడా పొంది సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నారో ఆ యొక్క రైతులందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే దీనికి సంబంధించి కసరత్తులు అనేది కూడా జరుగుతున్నాయి. ఇక మా మండల వారీగా, జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా రైతులందరినీ కూడా గుర్తించి ఆయా జిల్లాలలో నియోజకవర్గాల వారీగా చెక్కులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఇక దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అన్ని కసరత్తులు అనేది కూడా జరిగాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పుడు మే నెలలో రైతుల ఖాతాలలో దాదాపుగా 50 లక్షల మందికి రైతులకు 6,300 కోట్ల రూపాయలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. వారందరి ఖాతాలలో కూడా తొలి విడతగా 5,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకంకి పిఎం కిసాన్ అనేది కూడా లింక్ అయి ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవరైతే రైతులు లబ్ధి పొందుతున్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా ఈ రుణమాఫీకి సంబంధించి కూడా అర్హులుగా గుర్తించే అవకాశాలు ఉన్నాయని, ఇందులో గోల్డ్ లోను, పట్టాదారు పాస్బుక్ లోనుకు సంబంధించి ఎవరు ఈ పథకాలు అనేది కూడా పొందుతున్నారు, ఇక గోల్డ్ లోను, పట్టాదారు పాస్బుక్ లోన్ అనేది కూడా ఎవరు బ్యాంకులో పెట్టున్నారనే లిస్ట్ అనేది కూడా తయారు చేసి ఆ లిస్టుల వారీగా సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తూ రెన్యువల్ అనేది కూడా చేసుకుంటున్నటువంటి రైతులకు బంపర్ ఆఫర్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతూ వస్తున్నాయి. ఈ రెండు పథకాలతో పాటుగా రుణమాఫీకి సంబంధించి 75,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు రైతులకు నిధులు అనేది కూడా అందజేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అర్హుల జాబితాను కూడా త్వరలోనే ప్రకటించబోతుంది. దీనికి సంబంధించి కూడా మనకి ఎక్కడ కూడా అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఎక్కడ కూడా హామీ అనేది కూడా ఇవ్వలేదు కాబట్టి ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఈ పథకాలకు సంబంధించి జారీ చేయలేదు. త్వరలోనే రుణమాఫీలు అంటే రైతుల యొక్క కష్టాలను అనేది కూడా దృష్టిలో పెట్టుకొని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేయాలని అయితే అధికారులతో మాట్లాడడం జరిగింది. దాదాపుగా దీనికి ఖర్చుగాను 8,000 కోట్ల రూపాయలు అనేది కూడా సంవత్సరానికి ఖర్చు అవుతాయని, దానివలన భారం అనేది కూడా ప్రభుత్వం మీద పడుతుందని ఆలోచన అయితే చేస్తున్నారు. త్వరలోనే ఈ పథకాన్ని అనేది కూడా రైతులకు అమలు చేస్తామని అయితే వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఖచ్చితంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతుంది. కాబట్టి అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళకి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని తెలపండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు వెంటనే కూడా చూడడానికైతే వీలుంటుంది. Thank you for watching our video.